ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల 25వ తారీఖు 2024 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం అరణ్యములోను పాడును, అరణ్యములోను పాడును. దేవుని వాక్యం చదువుకుందామండి. హోషియా గ్రంథము 2వ అధ్యాయం 15 వచనం. బాల్యమున ఐగుప్తు దేశంలో నుండి అది వచ్చినప్పుడు నా మాట వినినట్లు అది అచ్చట నుండి నా మాట వినును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధార దినం, పరిశుద్ధ దినము. క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి, ప్రతి దేవుని బిడ్డ ఆదివారం వ్యర్థంగా ఆ స్థలంలో గడపక దేవుని సన్నిధికి సమయానికి వచ్చి ప్రభు సన్నిధిలో స్తుతించి గణపరిచి ప్రభు వాక్యం విని చివరి వరకు మరి ముగింపు ప్రార్థన వరకు ఉండి దేవుని సన్నిధిలో ఆనందించి వెళ్ళవలసిన వారం వింటున్నాం. దేవుని బిడ్డలారా, మనం చదివినటువంటి భాగంలో బాల్యమున ఐగుప్తు దేశం నుండి అది వచ్చినప్పుడు నా మాట వినినట్లు అది అచ్చటి నుండి నా మాట వినని దేవుడైన యెహోవా సెలవిస్తున్నాడు. ఈ హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 15 వచనంలో నా మాట వినును అనునది ఇంగ్లీష్ భాషలో చాలా చక్కగా మరి తర్జుమా చేశారు. She shall sing there, she shall sing there అని ఇంగ్లీష్ భాషలో ఉన్నది. అనగా ఆమె పాడును అని అర్థం అనమాట. ఇశ్రాయేలును దేవుడు ఒక యవన స్త్రీతో పోల్చి మాట్లాడుతున్నాడు. ఐగుప్తు దేశం నుండి విడిపించి అరణ్యములను కొనిపోయి అక్కడ దాంతో ప్రేమగా మాట్లాడుచుండగా అసలు అరణ్యమందు ఆమె పాడును, నన్ను స్తుతించునని చెప్తున్నాడు. దేవుని స్తోత్రము కలుగుగాక. ఆమె పాట కారణం దేవుడు ఆమెతో నుండిటే. దేవుని బిడ్డ, అరణ్యంలో దేవుడు మిమ్మల్ని ఒంటరిగా విడిచిపెట్టగా మీతో కూడా వస్తున్నాడు. దాన్ని ఆకర్షించి అరణ్యమునకు కొనిపోయి అక్కడ దాంతో ప్రేమగా మాట్లాడుదునని ఆయన చెప్తున్నాడు. రుమేనియా దేశమందు ఒక చెరసాలో చాలామంది ఖైదీలు బంధించబడి ఉండ్రి. వారిలో ఒకడు ప్రభు ఏడల అపరిమితమైన ప్రేమ గలవాడు, మరొక ఖైదీగా నాస్తికుడు, అంటే దేవుడు లేడని చెప్పేవాడు అనమాట. అతడు క్రైస్తవం తరచుగా ఎగతాళి చేసేవాడు. నువ్వు ఎల్లప్పుడూ క్రీస్తు ప్రభుని గురించి పాడుచున్నావు, కొనియాడుచున్నావు. ఆయన చనిపోయి మట్టిలో కలిసిపోయాను, నేడు ఆయన ఈ లోకమందు లేడు, నీవెందుకు ఆయన స్తుతించాలి అన్నది ఆ యొక్క హేతువాది యొక్క ప్రశ్న. అందుకు క్రైస్తవుడు ఇట్లా అన్నాడు, ఆయన మనందరి కోసం చనిపోయినది నిజము, అయితే మృత్యుంజయుడు లేచి నేడును జీవించినాడు. నేను ఆయనతో నడుస్తున్నాను, ఆయనతో కూడా మాట్లాడుతున్నాను. దానికి హేతువాది నేను ఆయనతో మాట్లాడుతున్నానని చెప్తున్నావు, క్రీస్తు ముఖమును ఎలాగ ఉండును అని ప్రశ్నించాడు. ఆయన శాంతమూర్తి, ఆయన ముఖం సాత్వికంగా చిరునవ్వుతో కూడా ఉండునని క్రైస్తవుడు జవాబిచ్చాడు. తక్షణం హేతువాది సరే సరే క్రీస్తు ముఖం ప్రకాశంతో నిండి ఉండును అని చెప్తున్నావు, నీ ముఖం మీద దాన్ని చూపించగలవా అని అడిగాడట. దేవునికి స్తోత్రం. చెరసాల్లో బందీగా ఉండిన క్రైస్తవుడు స్నానం చేసి ఎన్నో దినాలు అయిపోయింది. ముఖం అంతా అంత కడగలేదు. ఆయన కన్నులు గుంటలు పడి ఉండెను, చెంపలు ఎండిపోయి ఉండెను. అయినప్పటికీ అతడు నా ప్రభు ముఖమును, ప్రభువా నా ముఖమును ప్రకాశింపజేయమని ప్రార్థించగా ఆయన ముఖము వికసింపనార్పించాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మహిమగల కాంతి ఆయన ముఖం మీద కనబడ్డది. అర్థం చేసుకోలేనంత ఆనందము అచ్చటి వారందరినీ నింపాను. హేతువాది క్రీస్తు ప్రభు యొక్క మహిమను, ప్రకాశమును, ప్రసన్నతను గ్రహించి నేను దేవుని మహిమను చూస్తున్నానన్నాడట. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆ దినమే ఆ హేతువాది తన జీవితాన్ని ప్రియ ప్రభుకు సమర్పించుకున్నాడు. దేవుని బిడ్డ, నీ పరిస్థితి ఎలాగుంది? ప్రార్థనలో, ఆరాధనలో నువ్వు ప్రభును స్తుతిస్తూ ప్రభును మహింపరిచినప్పుడు మీ ముఖాలు కూడా ప్రకాశిస్తాయి. చాలామంది క్రైస్తవులు శ్రమలు ఎదుర్కొన్నప్పుడు ముఖం చిన్నబుచ్చుకుందరు, వారి జీవితం మాడిపోను, వారు సణుక్కుంటారు. అటువంటి సమయమునందు దేవుని హస్తమును పట్టుకొనండి, ఆయన లోతైన ప్రేమను ధ్యానించండి. దేవుని బిడ్డ, కష్టాలు ఎదురైనప్పుడు సమస్యలు వద్దు. జేబులో ధనం లేకపోయినాను మీ అంతరంగంలో సంతోషం ఉండనీయుడి. సంతోషం గల మనస్సు ఆరోగ్య కారణం అంటాడు సామెతల గ్రంథం 17వ అధ్యాయం 22 వచనంలో. యెహోవా యందు ఆనందించడం వల్ల మీరు బలం పొందుతారని నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనం చూస్తున్నాం. పౌలు భక్తుడు కూడా ఫిలిప్పీ 4వ అధ్యాయం 4వ వచనంలో ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడు అంటాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, ఈ ఆనందాన్ని మీ దగ్గర నుంచి ఎవరు కూడా తీసివేయలేరు. ఈ ఆదివారం ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి, ఆరాధించి, ప్రభును కొనియాడి, ఆయన గురించి పాడి మహింపరిచి ఆ ఆనందాన్ని, ఆ మహిమను మనము ఇతరులకు ప్రకాశింపజేద్దాం గాక. ఆ మహిమను మన ముఖం మీద ఇతరులు చూసేటట్టుగా మనము ఉందుము గాక. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్న నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ, పంపిస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ ఈ పరిచయలు క్రమంగా పాల్పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ నాయన ఈ దినం పుట్టిదినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. నాయన, నీ సన్నిధికి రాలేని స్థితిలో రోగాలతో, కష్టాలతో, వేదనలతో, సమస్యలతో, నాయన ఆర్థిక ఇబ్బందులతో, అప్పులతో మరి ఎవరైతే ఉంటున్నారో వారందరి పట్ల కార్యం చేయండి. సమాధానం లేని వారికి సమాధానం, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యము, నాయన నెమ్మది లేని వారికి నెమ్మది ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, మా Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు పరిచయిస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చి ఈ దినం వారి యొక్క మందిరాలు జరిగే ఆరాధన స్తుతుల్లో వాక్యపరిచయం ఈ దిన పరిచర్య అంతట్లో నీ దాసులను దాసురాలను బలపరిచి వాడుకున్నాను ప్రభా.
ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ ఈ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.